Shri గురుభ్యో నమః. భక్తులు చాలామంది ఉంటారు, కానీ అందులో శివుడు మెచ్చినటువంటి భక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అలా శివుడు మెచ్చినటువంటి భక్తుల కథను విన్నా, ఆ భక్తుల కథను చెప్పుకున్నా కూడా శివానుగ్రహం వెంటనే కలుగుతుంది. మన జన్మ ధన్యమవుతుంది, మన భక్తి పండుతుంది, మనలో ఉన్నటువంటి భక్తి పెరుగుతుంది. అలాంటి ఒక భక్తుడే కన్నప్ప. అతని అసలు పేరు తిన్నడు. సంస్కృతంలో అయితే ధీరుడు అనేటువంటి పేరుతో శివభక్త విలాసంలో ఉపమన్య మహర్షి చెప్పడం జరిగినది. శివానందలహరిలో ఆదిశంకరుల వారు ప్రస్తావించినటువంటి ఏకైక భక్తుడు కన్నప్ప. కన్నప్ప గురించే మార్గావర్తిత పాదుకా పశుపతి అనేటువంటి శ్లోకంలో చక్కగా అద్భుతంగా చెప్పడం జరిగినది ఆదిశంకరుల వారు. చటి మహాత్మ్యంలో కన్నప్ప కథ కలియుగంలో జరిగినట్లుగా అనిపిస్తూ ఉంది. కానీ శివభక్త విలాసం అంటే మూలమైనటువంటి శివభక్త విలాసంలో కన్నప్ప త్రేతాయుగం నాటివాడు అని చెప్పబడుతూ ఉన్నది. ఇది అసలైనటువంటి రహస్యం. ఇది చాలామందికి తెలియదు. చాలామంది కన్నప్ప అర్జునుడి యొక్క జన్మ వల్ల మళ్ళీ కలియుగంలో జన్మించిన జన్మ అనుకుంటారు. కానీ త్రేతాయుగంలోనే కన్నప్ప జన్మించినట్లుగా మనకు శివభక్త విలాసం చెబుతూ ఉన్నది. కాబట్టి ఆనాటి కథయే కన్నప్ప కథ. అంతేకాకుండా కన్నప్ప నాస్తికుడు అని మనకు సినిమాల వాళ్ళు మన మైండ్లో పెడుతూ ఉన్నారు. కన్నప్ప నాస్తికుడు కాదండి. అతడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే, తన యొక్క తల్లి పేరు తందె, తండ్రి గారి పేరు నాదనాథుడు. పట్టుపినాడు అనేటువంటి ప్రాంతంలో ఉండే ఆటవిక పల్లెలలో ఉడుమూరు అనేటువంటి పల్లెలో ఈ యొక్క తిన్నడు జన్మించడం జరిగినది. రాజు అనమాట. మొత్తం ఆ పల్లెన్నింటికి కూడా రాజు. జన్మతః ఆయన గొప్ప భక్తి ఉన్నది. పుట్టుకతో ఆయన గర్భంలో ఉన్నప్పుడు తల్లిగారికి ఎన్నో భక్తి విశేషాలు ప్రకటితమవుతూ ఉండేవట. ఆమెకు నిత్యము కూడా శివుని దగ్గరే ఉండిపోవాలని, శివుణ్ణి విడవకుండా ఉండాలని, శివుడికి తన కళ్ళు సమర్పించాలని, తన నోటితో అభిషేకాలు చేయాలని, రోజు శివాలయానికి వెళ్ళాలని, శివుడికి మాంసాన్ని సమర్పించాలని అనిపిస్తూ ఉండేదని మనకి శివభక్త విలాసంలోను, అదేవిధంగా దూర్జటి కాళహస్తి మహాత్మ్యంలోను, రచించినటువంటి పెరియ పురాణంలోను మూడింటిలో కూడా చెప్పడం జరిగినది. కాబట్టి అతను నాస్తికుడు కాదు, జన్మతః పుట్టుక ముందే గర్భంలోనే గొప్ప భక్తుడు అని కూడా మనకు తెలుస్తూ ఉన్నది. చిన్నప్పటి నుంచి కూడా చాలా చక్కటి భక్తి శ్రద్ధలతో అందరితో ఆడుకుంటూ అక్కడ ఉన్నటువంటి కాటిరేడు ఉత్సవంలో పాల్గొంటూ ఉండేవాడట. వారు పూజించేటువంటి దైవం పేరు కాట్రేడు అని దూర్జటి మహాకవి చెప్పడం జరిగింది. కాట్రేడు అంటే ఎవరు? పరమశివుడు. పరమశివుని నిష్టగా వారు ప్రతి సంవత్సరం కూడా ఉత్సవంతో పూజ చేసుకుంటూ ఉండేవారట. ఆ ఉత్సవంలోనే ఈడుకు వచ్చినటువంటి యువకులకు ఉపనయనం అంటే వారికి తెగకు సంబంధించినటువంటి విద్యలు నేర్పేందుకు అవసరమైనటువంటి అర్హతలను ఇచ్చేటువంటి ఉపనయన కార్యక్రమాన్ని జరిపించేవారట. అలాగే ఈ యొక్క తిన్నడికి కూడా యవ్వన ప్రాయం వచ్చిన తర్వాత అప్పటికే కొంత విద్యను అంటే ఈ యొక్క వేటకు వెళ్ళడము, వేటకు వెళ్ళినప్పుడు ఎలాంటి మెలకువలు ఉండాలి అలాంటివన్నీ కూడా చెప్పి ఆ కాట్రేడు ఉత్సవంలో యవ్వన ప్రారంభంలో అతడికి అర్హతను కల్పించే విధంగా ఉపనయనము అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగినది. కొంతకాలం జరిగిన తర్వాత ఆ యొక్క తిన్నడు తన మిత్రులతో కలిసి వేటకు వెళ్ళడం జరిగినది. వేట అనేది ఒక రోజు పెరగదు కదా, కొన్ని రోజుల పాటు సాగుతున్నది. ఆ వేటకు వెళ్ళినప్పుడు అలా వేట వేటాడి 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 అలసిపోయి ఒక ఒక చెట్టు కింద పడుకున్నారు తను తన స్నేహితులు నలుగురు కూడా. పడుకున్నప్పుడు ఆ రోజు కలలో తిన్నడికి ఒక దివ్యమైనటువంటి స్వప్న దర్శనమైనది.
తెల్లటి విభూతి ధరించి మెరిసిపోతున్నటువంటి శరీరంతో జడలు ధరించి రుద్రాక్షలు ధరించినటువంటి ఒక వ్యక్తి ఆయనకు దర్శనం ఇవ్వడం జరిగినది. అదెవరో ఆయనకు తెలియదు అనమాట. మనకు అర్థమవుతున్నది అది పరమేశ్వరుడు అని, కానీ తిన్నడుకు తెలియదు. చాలా అద్భుతమైనటువంటి అనుభవంగా అనిపించింది. వెంటనే లేచి చూశాడు, చుట్టూ ఏమీ కనపడలేదు. అప్పుడే ఒక పంది, అడవి పంది అతను ఎదురుగా కనపడడం గమనించినాడు. వెంటనే దీన్ని ఎలాగైనా వేటాడాలి అని కల గురించి మర్చిపోయినాడు. దాని వెంట పడడం ప్రారంభించినాడు. అది ఎలా పరిగెత్తిందంటే అడవంతా కూడా అతన్ని వెళ్ళేది వెనక్కి చూసేది మాయమేది, వెళ్ళేది వెనక్కి చూసేది మాయమేది. ఇలా వెతుక్కుంటూ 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 వెళ్ళి ఒక పొదల్లో మాయమైపోవడం జరిగింది ఆ అడవి పంది. ఆ పొదల్లో ఆయన ఒక శివలింగాన్ని చూస్తున్నాడు. ఆ శివలింగంలో ఆయనకు స్వప్నంలో దర్శనం ఇచ్చినటువంటి పరమేశ్వరుడు కనపడ్డారట. ఆయనకు స్వప్నంలో పరమేశ్వరుడు దర్శనం ఇచ్చి ఏం చెప్పాడంటే, ఆయన ఇక్కడికి దగ్గరలో జువ్వి చెట్ల కింద మొగలేటి పక్కన జువ్వి చెట్ల కింద నేను పర నేను కొలువై ఉన్నాను, నన్ను సేవించుకొని తరించు అని చెప్పడం జరిగింది. వెంటనే మళ్ళీ కల గుర్తుకొచ్చింది. ఆ యొక్క శివలింగంలో ఆయనకు స్వప్నంలో దర్శనం ఇచ్చినటువంటి పరమేశ్వరుడే కనబడడం జరిగింది. వెంటనే వెళ్ళినాడు. దానికి నమస్కరించి, ఓ స్వామి ఇక్కడున్నావా నువ్వు అని అక్కడ శ్రద్ధతో, తీక్ష్ణమైనటువంటి శ్రద్ధతో, ఎడతెగనటువంటి భక్తితో దానిని కౌగిలించుకొని అలా చూస్తూనే ఉన్నాడట. అది చూడండి, ఎలా ఒక్కసారి చూడగానే మనం ఎన్నోసార్లు శివలింగాన్ని చూసాము, అంతటి ప్రేమ అనేది మనలో ఉప్పొంగిందా? అలాంటి ప్రేమ తిన్నడిలో ఉప్పొంగి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి కౌగిలించుకున్నాడు. ఏంటి స్వామి ఇక్కడ ఒంటరిగా ఉన్నాము, ఇలా ఒంటరిగా ఎలా ఉంటున్నావు? పులులు సింహాలు తిరిగేటువంటి ప్రాంతం కదా, ఇక్కడ కట్టుకున్నావేటి ఇల్లు, ఇక్కడ ఎలా ఉంటావు, నీకు అన్నం ఎవరు పెడతారు, నీళ్ళు ఎవరు ఇస్తారని భక్తితో అడిగాడటండి. ఒక మనిషితో ఎలా మనం మాట్లాడతామో అలా తిన్నడు మాట్లాడట. అలా తెల్లవారింది. అలాగే చూస్తూ ఉన్నాడు స్వామిని, తనివి తీరట్లేదు ఆయనకు. చుట్టూ ఉన్నట్టు మిత్రు మిత్రులు వచ్చారు కదా అతనితో పాటు, వారు చూసినారు ఇదేంటి తిన్నడు లేడు అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళారు. ఆ ముళ్ళపంది వచ్చినటువంటి ఆ చారలు, ఆ మార్గపు అడుగులు బట్టి నెమ్మదిగా వచ్చి కనుగొన్నారు. బాట కనుక్కొని తిన్నడిని చూసినారు. ఓ తిన్నడా, ఏమిటి అలా చూస్తున్నావు యొక్క శివుణ్ణి అంటే, వారికి శివుడు అని తెలుసు, శివలింగము అని తెలుసు అనమాట దాన్ని. ఇక్కడ వారు కాట్రేడు ఉత్సవమే కదా చేసేది, శివుడు అని తెలుసు. ఏమిటి తిన్నడా అలా చూస్తున్నావు అని ఎంతో బతిలాడారు. రా ఇక మనం ఇంటికి వెళదాం, చాలా రోజులు అయిపోయింది మనం వేటకు వచ్చేసి, తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, అసలు నువ్వు రాజపుత్రుడు, నువ్వు రాకపోతే మాకు రాజదండం లభిస్తుందని అలా బతిమాడుతూ ఉన్నారు. కానీ ఆ తిన్నడు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. వినిపించని వాడిలాగా తీక్షణమైనటువంటి దృష్టితో, అనన్యమైనటువంటి భక్తితో ఆ శివునిలో ఐక్యమైపోయినట్టుగా కనిపిస్తూ ఉన్నాడు. అలా చాలాసేపు బతిమాలిన తర్వాత కాస్త వారి వైపు చూసిన వారి, ఈయన ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, ఈయనయే నాకు సర్వస్వం, నన్ను నేను ఈయనకు కట్టివేసుకున్నాను అని ఒక సమాధానం చెప్పినాడు. అంటే ఈ పరమశివుడు ఎక్కడ ఉంటే అక్కడికే వస్తాను, ఈయన నాతో పాటు ఆ పల్లెలోకి రావడానికి సిద్ధపడితే నేను కూడా వస్తాను, రాకపోతే ఇక్కడే ఉంటాను. నేను ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటాను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఏటైనా పర్వాలేదు, మీరు వెళ్ళండి అని చెప్పినాడు. మీరు ఇక్కడ ఉండవలసినటువంటి అవసరం లేదు, మీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, నేను పరమశివునితోటే ఉంటానని చెప్పినాడు. ఎంత బతిమాలినా కూడా వినలేదు. సరే వారు వెళ్ళిపోయినారు. ఆ తర్వాత అలాగే ఎడతెగనటువంటి ధ్యానం చేస్తూ ఉన్నాడు. మధ్యాహ్నం అయింది. చూసినాడు అటు ఇటు, స్వామి మధ్యాహ్నం అయింది కదా, ఎన్ని రోజులైందో నువ్వు తిని భోజనం అని అలా వెళ్ళి భోజనం తెస్తానని వెళ్ళి వేటకెళ్ళి ఒక అడవి పందిని వేటాడి ఒక ఆకులో పెట్టాడు, మాంసాన్ని పెట్టినాడు. రెండు చేతులతో పట్టుకుని వస్తూ ఉన్నాడు. మరి శివుడికి నీళ్ళు పోయాలంటారు కదా, నీరు ఎలా పోయాలని అటు ఇటు చూస్తున్నాడు. నోరుంది కదా అని నోట్లో పొక్కిటి పట్టుకున్నాడు. నోట్లో నీరుని పొక్కిట పట్టుకొని వచ్చి మాంసాన్ని అక్కడ పెట్టి అంత అంతకుముందే ఉన్నటువంటి ఆ మాలిన్యాన్నంతా కూడా కాలితో తీసివేసి నోటితో అభిషేకం చేసి శివుని ముందు పెట్టారు. శివుడి ముందు పెడితే తింటాడా? మనం పెట్టేది ఎలా ఉంటాడో అలాగే ఉన్నాడు. చూస్తున్నాడు, ఏమి చూడు ఏమి తినట్లేదు. ఏంటి స్వామి తినవు, ఏంటి స్వామి తినవు అని బతిలాడుతూ ఉన్నాడు. ఏంటి స్వామి తినవు, నేను పెడితే తినవా, నా ఎందుకు కోపం వచ్చిందా, నేను నా అపరాధం చేశానని తీవ్రమైన వేదనతో ఏడవడం ప్రారంభించినాడు. ఆ శివలింగానికి వేసి దుఃఖంతో కొట్టుకుంటూ ఉన్నాడట. ఏంటి స్వామి నేను చేసినటువంటి పాపం ఏమిటో చెప్పు, దోషం ఏమిటో చెప్పు, నేను పెట్టేటువంటి భోజనం ఎందుకు తినట్లేదని ఆర్తితో అడగడం ప్రారంభించాడట. చూడండి ఎంతటి భక్తో. దాంతో ఇక తట్టుకోలేకపోయాడట శివుడు. వచ్చేసి ఆ యొక్క భోజనాన్ని తిని, ఆహా అద్భుతంగా ఉందిరా తినరా అన్నాడట. తిని భోజనాన్ని తిన్నాడు. మళ్ళీ అందులో ఐక్యమైపోయాడు. ఇదే పని ఆయనకు, రోజు శివలింగాన్ని దర్శించడం, ఆ శివలింగంతో ఎడతెగకుండా శ్రద్ధగా ధ్యానం చేస్తూ ఉండడం. దాన్ని ధ్యానం అని అంటాం, అది ఆయన ఆయనకు అది కూడా తెలియదు. మధ్యాహ్నం అయ్యేసరికి చక్కగా మాంసాన్ని ఒక దేన్నో ఒకదాన్ని వేటాడడం, నోట్లో నీరు తేవడం, ఆ యొక్క ఆకులు వలములన్నీ కూడా తీసివేయడం, ఆహారం పెట్టడం, ఇలా జరుగుతుంది. ఏడు రోజులు గడిచాయి. అక్కడికే ఒక శైవాచార్యుడైనటువంటి గొప్ప భక్తుడు, బ్రాహ్మణ భక్తుడు వస్తూ ఉండేవాడు. వస్తూ చక్కగా పరమశివునికి వేదవిహితంగా రుద్రాధ్యాయ సహితంగా పరమశివునికి అభిషేకం చేస్తూ ఉండేవాడు, విభూతి ధరింపజేస్తూ ఉండేవాడు, సాత్వికమైనటువంటి నివేదనలు పెడుతూ ఉండేవాడు. అతను ఎప్పటిలాగానే అక్కడికి వచ్చినాడు. కానీ వారం రోజులుగా అతడు చూస్తూ ఉన్నప్పుడు, అంటే ఇతడు మాంసానికి వెళ్ళినప్పుడు అతడు వచ్చేవాడు, అంతా శుభ్రం చేసి వెళ్ళేవాడు. మళ్ళీ మరునాడు వచ్చి చూసేసరికి అక్కడంతా మాంసం ముక్కలు, ఆ యొక్క ఎంగిలి చారలు, నోటితో ఊసినటువంటి ఎంగిలి చారలు ఇవన్నీ కనబడుతూ ఉండేవి. అతడు నిష్ఠా ఆచారపరుడైనటువంటి భక్తుడు కాబట్టి అవన్నీ కూడా ఎలా కూడా తీసేవాడు. తీసేసి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ సంధ్యావందనం చేసుకొని చక్కగా స్వామికి అభిషేకం చేసేవాడు. ఇక ఏడు రోజులు అయ్యేసరికి ఎనిమిది రోజులు ఉండబట్టలేకపోయాడు. ఏంటి స్వామి ఈ దారుణం, రోజు ఈ విధమైనటువంటి మలినాన్ని తీసివేసిన చేతులతో మళ్ళీ నిన్ను తాకాలంటే నా మనసు ఒప్పట్లేదు, ఏమవుతుంది, ఏమిటి ఈ దారుణం, ఇవి నీవు చేస్తున్న లీలన, నీ ప్రమదగణాలు ఆడుతున్న నాటకమా, ఏమిటి, ఏమి జరుగుతుంది, దయచేసి నాకు తెలియజేయి అని ఆ పరమశివుణ్ణి భక్తిగా పట్టుకుని ఏడవడం ప్రారంభించినాడు. ఎందుకంటే ఆయన అంతటి భక్తుడు, ఈ భక్త కన్నప్ప ఎంతటి భక్తుడు, ఆయన కూడా అంతే గొప్ప భక్తుడు. కానీ ఇద్దరికి పోరాటాలు ఉండడం, ఆయన అహంకారంతో ఎవరిని శివుడి దగ్గరికి రానియకుండా చేయడము, అట్లాంటివి ఏమీ ఉండవుండే. అదంతా దారుణంగా సినిమాలు వాళ్ళు చూపించినటువంటి విషయము.
అయితే ఎంతోసేపు అలా వేడుకునేసరికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయన ఇది తిన్నడు అనేటువంటి ఒక అనన్యమైనటువంటి ఆటవిక భక్తుడు చేసేటువంటి పూజ, నేను అనన్యమైనటువంటి భక్తి కట్టుబడతానని నీకు తెలుసు కదా, అందుకే అతడే ఇలా చేస్తున్నాడు, మరి కొద్దిసేపట్లో వస్తాడు, పక్కన ఉండి చూడు అని చెప్పినాడు. అంతలోనే వచ్చినాడు, మాంసం తీసుకుని యథాతథంగా పోసినాడు, నోటితో నీరు పోసినాడు, నైవేద్యం పెట్టినాడు. తినట్లేదు స్వామి. మళ్ళీ మళ్ళీ ఏటైంది స్వామి, ఈరోజు తినట్లేదు ఏమిటి అని బతిలాడు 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 చాలాసేపు పరిశీలించినాడు. పరిశీలిస్తే పరమశివుడి యొక్క ఎడమ కంటిలో నుంచి నీరు రావడం గమనించినాడు. ఓహో, కంటికి ఆయైనాదా, ఈ నొప్పి తగ్గితే గానీ నీకు ఆకలి అవ్వదు అని కంటికి వైద్యం చేయడం ప్రారంభించినాడు. చిన్నప్పటి నుంచి కూడా ఆ తల్లిదండ్రులు కానీ ఆ గూడెంలో ఉన్నవారు కానీ కంటికి సమస్య వస్తే ఏ విధమైనటువంటి మూలికలు వాడేవారో అవన్నీ కూడా తెలుసు కదా. ఆ వైద్యాలు అవన్నీ కూడా చేయడం ప్రారంభించినాడు. తగ్గలేదు. దాంతో దగ్గరలో ఉన్నటువంటి పల్లెలోకి వెళ్ళి కాస్త చనుబాలు తెచ్చినాడు. చనుబాలు కంటిలో పోస్తే వ్యాధులు తగ్గుతాయి కదా, కాబట్టి చనుబాలు పోసినాడు. అయినా కూడా తగ్గలేదు. ఒక మూ మూ మూలికలు నూరి పెట్టినాడు, తగ్గలేదు. తగ్గకపోగా రక్తం కూడా రావడం ప్రారంభమైంది. దాంతో గుండె పగిలిపోయినట్లుగా అయింది తిన్నాడుకు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో తోచట్లేదు. స్వామి ఏం చేయాలి స్వామి, ఏటవుతుంది స్వామి అని ఇలా కంగారు పడుతూ పోతుంటే ఒక లోక వ్యవహారంలో ఉండేటువంటి మాట, అతడు విన్నటువంటి మాట గుర్తుకు వచ్చినది. ఏమిటా మాట అంటే, ఉష్ణం ఉష్ణేన శీతలం అని. అంటే వేడి చేసినప్పుడు వేడి పదార్థాలు తిన్నట్లయితే మనకు చలువ చేస్తుందని వారి యొక్క ప్రాంతంలో అనుకుంటూ ఉండేవారట. అంటే వేడికి వేడి వైద్యం అంటే కంటకు కన్నే కదా వైద్యం అని. అంటే ఇప్పుడు కన్ను పెడితే నా శివునికి యొక్క నొప్పి తగ్గుతుంది, మరి కన్నే ఆడ దొరుకుతుంది అని అటు ఇటు చూస్తున్నాడు. ఇప్పుడు అడవిలోకి వెళ్ళి దాన్ని వేటాడి ఇదంతా చేసేటప్పుడు చాలా సమయం అయిపోతుంది, ఆ శివయ్య ఎంతసేపు బాధపడతాడని వెంటనే నా కళ్ళున్నాయి కదా రెండు కళ్ళు ఏడి చేసుకుంటామని ఒక కన్ను బీకేసి పెడదామని వెంటనే వేగంగా బాణం తీసినాడు, ఎడమ కన్ను తీసినాడు, పరమేశ్వరుని పెట్టేసినాడండి. ఏ మాత్రం కూడా ఆలోచించలేదండి తన యొక్క అంగవైకల్యం చెందుతాడని కానీ నొప్పి పుడుతుంది కానీ తన శరీరము అనేటువంటి భావన అతనిలో లేదు. పరమేశ్వరుడు హాయిగా ఉండాలి, పరమేశ్వరుడు సుఖంగా ఉండాలి, ఈ భావన మాత్రమే అతనిలో ఉంది. మనలో మనం పూజ చేసేటప్పుడు నేను సుఖంగా ఉండాలి స్వామి, నాకు ఇది రావాలి, నాకు అది రావాలి అని కానీ పరమేశ్వరుడి యందు ప్రేమ ఏమాత్రమైనా ఉంటుందా అండి? ఆ ప్రేమతో ఉన్నవాడు తిన్నడు, కన్ను పెట్టేశాడు, వెంటనే తగ్గిపోయింది. ఆ బాగుంది, చాలా అందంగా ఉంది స్వామి అన్నాడు. ఇంతలో ఇంకో కన్ను నుంచి, కుడి కన్ను నుంచి కూడా రక్తం రావడం ప్రారంభమైంది. అయ్యో ఇదేంటి స్వామి అటు నుంచి కూడా అవుతా ఉంది అన్నాడు. అయినా నాకు వైద్యం తెలిసింది కదా, ఇంకేంటి బాధ అని రెండో కన్ను కూడా పెట్టేస్తాను అనుకున్నాడు. కానీ ఇంతలోనే మరొక ఆలోచన వచ్చింది, ఈ కన్ను కూడా పెట్టేస్తే మరి మూడో కన్ను కూడా ఉన్నది కదా నీకో, ఈ కన్నుకు కూడా రక్తం వస్తే ఏది చేసేది, ఆ పాలు పెట్టేస్తా సరిపోదా ఏంటి అనుకున్నాడు. వెంటనే ఆ కన్ను దగ్గర కాలు పెట్టాడు, ఎడ కుడి కాలు, కుడి కన్ను దగ్గర. ఎందుకంటే మరి ఇందాకంటే కన్ను కనపడింది, ఈ రెండవ కన్ను కూడా తీసేస్తే కనపడదు కదా, గుర్తు పెట్టుకోవడం కోసం కాలు పెట్టి రెండవ కన్నును కూడా పెగిలించబోయాడు. వెంటనే పార్వతీదేవిని చిటికెన వేలుతో పట్టుకున్నటువంటి పరమేశ్వరుడు పరిగెత్తుకుంటూ ఆ యొక్క శివలింగంలో నుంచి ప్రత్యక్షుడై ఆ యొక్క తిన్నడి యొక్క చేతిని పట్టుకొని ఆపాడు. ఆపి, ఆహా, ఏమిరా నీ భక్తి, అద్భుతమైనటువంటి భక్తి, అనన్యమైనటువంటి భక్తి అని ఆ శైవాచార్యుని పిలిచి, చూసావా శైవాచార్య, ఇతడి యొక్క భక్తి ఎంత గొప్పదో, ఎంత నిష్కల్మషమైనదో, ఎంత నిర్మలమైనదో. అతడి ప్రాణం పోతుంది, అతడు గుడ్డివాడవుతాడు అనేటువంటి ఆలోచన కూడా అతడికి లేదు. నా బాధ తగ్గాలి అనేటువంటి బా ఆలోచన తప్ప అతడికి మరొక ఆలోచన లేదు. చూసావా, అటువంటి భక్తికే నేను లొంగిపోయాను, అందుకే అతడు ఎంగిలిచ్చినా స్వీకరించినాను, మాంసం పెట్టినా తిన్నాను అన్నాడు. ఆ శైవాచార్యుడు కూడా పొంగిపోయాడు. ఇద్దరు కూడా స్వామికి సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. అప్పుడు ఆ స్వామి దివ్యజ్యోతి పరంజ్యోతి స్వరూపమైనటువంటి విశ్వరూప దర్శనాన్ని వారిద్దరికీ కూడా అనుగ్రహించడం జరిగింది. అనుగ్రహించిన తర్వాత ఆ యొక్క తిన్నడికి అద్భుతమైన జ్ఞానం కలిగింది. అంతవరకు కూడా అమాయకమైనటువంటి భక్తుడుగా ఉన్నాడు కదా, అద్భుతమైనటువంటి జ్ఞానం కలిగింది. నీకు ఏం వరం కావాలో కోరుకోండి అని ఇద్దరిని కోరుకుంటే తిన్నడు అన్నాడు, స్వామి నాకు ఏ వరం వద్దు స్వామి, నీలో ఐక్యమై నీ యందు ఎల్లప్పుడూ ఉంటే చాలు స్వామి అన్నాడు. వెంటనే ఇద్దరిని కూడా తనలో ఐక్యం చేసుకున్నాడు పరమేశ్వరుడు. అది తిన్నడు యొక్క కథ. అంతేకాదు, ఐక్యం చేసుకున్న తర్వాత ఒక శాసనం చేశారు. ఇకపై ఈ యొక్క కాళహస్తి క్షేత్రంలో గర్భాలయంలో నేనుంటాను, అంతరాలయంలో తిన్నడు అంటే ఇకపై కన్నప్పగా కన్నప్ప ఉంటాడు, నాకంటే ముందు మొదటి పూజగా ఈ కన్నప్పకే చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అందుకే కన్నప్పకు అష్టోత్తరం ఉంటుందండి, షోడశనామాలు ఉంటాయి, నిత్య పూజలు జరుగుతాయి. కాళహస్తిలో రోజు అష్టోత్తర శతనామాలతో కన్నప్పకు పూజలు జరుగుతూ ఉంటాయి. అంతటి గొప్ప భక్తి కన్నప్పది. ఇక్కడ ఎక్కడైనా పోరాటం ఉందా? యుద్ధం ఉందా? వైరం ఉందా? నాస్తికత్వం ఉందా? పన్నెండు నుంచి పదహారు సంవత్సరాల వయసులో యవ్వన ప్రాయంలో ఆయన అడవికి వెళ్ళినటువంటి వాడు, చిన్నప్పటి నుంచి భక్తితో ఉన్నవాడిని ఒక నాస్తికుడని సినిమాలు తీయడం అవసరమా అండి? అదేవిధంగా ఆ శైవాచార్యుడు అంటే ఆ బ్రాహ్మణుడు ఏదో ఇతన్ని కొట్టినట్లుగా, కొట్టి అతన్ని దగ్గరకు వెళ్ళనీయకపోతున్నట్టుగా వర్ణ వైషమ్యాలు సృష్టించడం అవసరమా? ఈ ధర్మం వర్ణ విభేదాల కోసం సృష్టించబడినది కాదండి. వర్ణము అనేది ఆచారానికి సంబంధించినది. ఎవరి యొక్క విధానంలో వారు పరమేశ్వరుని చేరుకోవచ్చు. శ్రీకాళహస్తి అనేటువంటి పేరులో మూడు ఉన్నాయి కదా. పాము ఒక విధానంలో పరమేశ్వరుని చేరుకుంది, ఏనుగు ఒక విధానంలో పరమేశ్వరుని చేరుకుంది, సాలెపురుగు మరొక విధానంలో పరమేశ్వరుని చేరుకుంది. ఆ మూడు విధానాలు కూడా పరమేశ్వరునికి నచ్చాయి కాబట్టి తనలో ఐక్యం చేసుకున్నారు. అలాగే భక్త కన్నప్ప ఒక విధానంలో, ఈ శైవాచార్యుడు మరొక విధానంలో పరమేశ్వరుని పూజించుకున్నాడు. ఈ రెండు విధానాలు కూడా ఆయనకు నచ్చాయి. రెండు కూడా ఆయన భక్తిని చూస్తాడు. ఇందులో నేను ఎంతటి భక్తితో పర మనల్ని పూజిస్తున్నాడు, నన్ను పూజిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని పరమేశ్వరుడు చూస్తాడు. కానీ ఇలాంటి వెర్రి వైషమ్యాలను పరమేశ్వరుడు చూడ్డు. మన యొక్క వెర్రి పైత్యాలను, వైషమ్యాలను అందులో పెట్టుకుని ఒక వర్గాన్ని కించపరడం కించపరచడం కోసము నాస్తికత్వంలో ఉన్నవాడు ఆస్తికత్వంలో వచ్చారంటే సినిమా బాగా హై లెవెల్లో ఉంటుందనేటువంటి ఉద్దేశంతో అలా సినిమాలు తీయడం అనేది భక్త కన్నప్పకు అన్యాయం చేయడమే. ఎందుకంటే ఇప్పటికే పురాణాలను, ఇతిహాసాలను నాశనం చేసేసారు, ఇష్టం వచ్చినటువంటి రీతులు తీస్తున్నారు. ఇప్పుడు భక్తుల కథలు కూడా వదలరండి. కన్నప్ప వెళ్ళి నా పూజను ఎందుకు ఇలా చేస్తున్నావు అని శైవాచార్యుని నిందించలేదు. శైవాచార్యుడు వచ్చి కన్నప్పని ఏమీ కొట్టలేదు కదా ఇక్కడ.
పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నాడు, ఎందుకు ఇలా జరుగుతుంది అని. అంతే. కాబట్టి ఇది భక్త కన్నప్ప యొక్క కథ. ఇంత అద్భుతమైనటువంటి కథను ఎవడైతే వింటాడో వాడికి ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది అని పరమేశ్వరుడు చెప్పడం జరుగుతుంది. అరవై మూడు మంది నాయనార్లలో కన్నప్ప నాయనారు, నేత్రేక్షణ నాయనార్ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. కాబట్టి కన్నప్ప సామాన్యమైనటువంటి భక్తుడు కాదండి, అనన్యమైనటువంటి భక్తుడు. అనన్యమైనటువంటి భక్తి ఎవడికి ఉంటుందో వాడికి భగవంతుడు దాసుడుగా ఉంటాడు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.